పోరాడతాం అనర్హులకు రద్దయ్యేంత వరకు, పోరాడతాం అనర్హులకు రద్దయ్యేంత వరకు. సిగ్గు సిగ్గు అనర్హులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించడమా? సిగ్గు సిగ్గు అనర్హులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించడమా? సిగ్గు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనర్హులకు కేటాయించడమా? ఇవ్వాలి అర్హులకే అంకాపూర్ గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను. ఇవ్వాలి అర్హులకే అంకాపూర్ గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను. పోరాడతాం డబుల్ బెడ్రూమ్ ఇల్లు రద్దయ్యేంత వరకు. పోరాడతాం అనర్హులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రద్దయ్యేంత వరకు. పోరాడతాం డబుల్ బెడ్రూమ్ ఇల్లు అర్హులకు వచ్చేంత వరకు. పోరాడతాం అర్హులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చేంత వరకు. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపందా. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపందా.
అంకాపూర్ డబుల్ బెడ్రూమ్లలో అవినీతి జరిగిందని, అవకతవకలు జరిగినాయని చెప్పి తహసీల్ కార్యాలయం ముందు నిరాహార దీక్షలు చేస్తుంటే అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ చీమ గుట్టినట్లు కూడా లేదు. అసలు ఈ అవకతవకలకు కారకులైనటువంటి వాళ్ళకు కూడా ఎలాంటి ఉలుకు పలుకు లేదు. ఏమవుతుందో చూసుకుందాం, వాళ్ళు ఏం చేస్తారనే పద్ధతిలో వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే ఈ డబుల్ బెడ్రూమ్ల అవకతవకలపై స్పందించి విచారణ జరిపించి అనర్హులను తొలగించి నిజమైనటువంటి అర్హులకు డబుల్ బెడ్రూమ్లు కేటాయించాలని ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ డిమాండ్ చేస్తుంది. ఒకవేళ మీరు స్పందించకపోతే న్యాయపరంగా కోర్టుకు పోతాం, అదేవిధంగా ఉద్యమపరంగా కలెక్టరేట్లు, అదేవిధంగా హైదరాబాద్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయాన్ని కూడా ముట్టడించడానికి వెనుకాడేది లేదని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఇలా ఇండ్ల స్థలాల కోసమని అంకాపూర్ గ్రామస్తులు మూడో రోజు రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. వాళ్ళకు సంఘీభావంగా మేము రైతు సంఘంగా కూడా మేము డిమాండ్ చేస్తున్నాం మద్దతుగా. ఎందుకోసమంటే ఇలా గరీబోళ్ళు ఎమ్మెల్యే గారు రాకేష్ రెడ్డి ఎలక్షన్లలో గ్రామ గ్రామాన పేదవాళ్ళందరికీ ఇండ్లు ఇండ్లు కట్టిస్తున్నాడు. అని ఇండ్లు కట్టించుడేమో కానీ తనకు వాళ్ళకు పేదోళ్ళకి ఇండ్లు వచ్చినా ఇటునే వాళ్ళకు నాశనం చేస్తున్నాడు, ఇతరులకు ఇప్పిస్తున్నాడు. వాళ్ళు ఎన్టీ మన కేసీఆర్ ఉన్నప్పటి సంది కూడా వాళ్ళు పోరాటం చేస్తారు పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి. వాళ్ళకు అర్హత ఉన్నది, వాళ్ళు ముందు వరుసలో ఉన్నారు. ఆ ముందు వరుసలో ఉన్న వాళ్ళకు ఇచ్చిన ఒకవేళ వెనక వాళ్ళకు ఇంకేమన్నా ఇంకా నువ్వు తీసుకొస్తే కొత్త పణసుగిన కొత్త ఇండ్లుగిన ఇండ్ల ఇండ్లు అసంటోళ్ళకి ఇస్తే తప్పులేదు. అని ఆ ముందటోళ్ళకి తీసేసి వెనకోళ్ళకి పెట్టడం చాలా అన్యాయము, అది ఘోరము. నువ్వు ఇక్కడ ఏరియాకు ఎందుకంటే నీకు ఉన్న ఇరవై ముప్పై ఊర్లు ఉంటాయి ఎమ్మెల్యేగా, నీకు అసలు చెప్పుకున్న దానికి ఈకారం అవుతుంది. దీన్ని నువ్వు దృష్టిలో పెట్టుకొని ప్రజలకు ఇక్కడ పేద ప్రజలు నిరాహార దీక్ష మూడు రోజుల చేస్తున్నారు, వాళ్ళకు న్యాయం చేస్తామని మేము కోరుతున్నాము. న్యాయం చేయకపోతే నువ్వే పతనం అవుతామని మేము హెచ్చరిస్తున్నాం.